ఏంది బిడ్డ గంత దొడ్డాయే, మంచిగా తాలు అంతా. ఇగో ఒక్కటే సమానం చేయాలి. ఇగో ఇట్లా చేయాలి చిట్టి. ఇగో నా ఎట్లున్నాయి?
ఎట్లా ఇట్లనా?
ఇగో ఇట్లా చేయాలి ఈ విధంగా. ఇగో నువ్వు చేస్తున్నావు. ఇగో ఒక్కొక్కడ సన్నము, ఒక్కొక్కడ దొడ్డు. నీ ముందు చూసుకో ఎంత దొడ్డు ఉందో. మంచిగా చేయాలి. గంత దొడ్డు.
ఇది ఒక్కటి పర్ఫెక్ట్ రాలేదు.
హలో అందరికీ, నేను మీ Praneetha. Welcome to Praneetha's kitchen. ఇంకా తొలి ఏకాదశి వచ్చేసింది కదా, అందుకే అమ్మని అమ్మ గారెలు చేద్దామా అనేసి అడిగిన. కానీ అమ్మ మాత్రము లేదు లేదు, ఈ పండగకి షెగోడీలతోని స్టార్ట్ చేస్తారు అని చెప్పింది. సో ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం రండి. సో దీనికైతే ఫస్ట్ మనము ఎంత పిండి తీసుకుంటున్నామో అంతే వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ పిండి తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ అనమాట. సో ఇక్కడైతే మేము తీసుకున్న క్వాంటిటీకి సేమ్ సరిపడా సరిగ్గా వాటర్ తీసుకొని దాంట్లోకి సాల్ట్, నెక్స్ట్ కారము, జీలకర్ర, ఓమా, నువ్వులు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఎసరు పెట్టుకోవాలి మనము. ఇట్లా ఎసరు వచ్చిన తర్వాత పిండిని యాడ్ చేయాలి. సో వరి పిండి తీసుకోవాలి, అదే అండి బియ్యం పిండి. సో మెయిన్గా మనం చపాతీ చేస్తాం కదా, జొన్న రోటీ కానీ నెక్స్ట్ వరిపిండి రోటీ కానీ, సో అందులో ఉప్పుకుంటాం కదా, అట్లాగే దీంట్లో కూడా మనం ఇది ఈ ప్రాసెస్లో మంచిగా ఉప్పుకోవాలి. ఇట్లా ఉప్పుకుంటే మంచిగా మనకి షెగోడీలు అనేది తాళవడానికి మంచిగా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇట్లా ఉప్పుకున్న తర్వాత దీన్ని చల్లారనిచ్చుకోవాలి, ఎందుకంటే వేడి మీద మనం కలిపితే చేతులు కాలుతాయి కదా. సో అందుకే చల్లారనిచ్చుకున్న తర్వాత మంచిగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనము కలుపుకోవాలి పిండిని. సో చూస్తున్నారు కదా వీడియోలో చూసిన విధంగా ఇట్లా పర్ఫెక్ట్గా ఒక్కసారి ఉప్పుకోండి. ఉప్పుకోవడం అంటే కలుపుకోవడం అంతే. మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారనిచ్చి ఇట్లా అమ్మాయి చూపిస్తుంది కదా వీడియోలో, అదేవిధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయినా కానీ మళ్ళీ బాగా మెత్తగా అయిపోయి మనకి షెగోడీలు తలవడానికి అసలు రాదు. సో ఈ విధంగా మీరు కలుపుకొని పక్కన పెట్టుకోండి. సో నెక్స్ట్ ప్రాసెస్లో అయితే ఇంకా మనము ఒక పీట తీసుకొని దానిపైన కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా తాల్చుకుంటూ వెళ్ళిపోవాలి. అండ్ ఈ తాల్చే పద్ధతిలో కూడా సమానంగా ఉండాలి, ఎక్కువ ఒకటి ఒక దగ్గర తక్కువ ఒకటి అట్లయితే రావద్దు. సో ముందే స్టార్టింగ్ వీడియోలో చూసిండు కదా, నేను ఎక్కువ తక్కువ చేసిన, అమ్మ మాత్రం ఇట్లా ప్రాపర్గా చేసింది, అసలు సూపర్ అసలు అమ్మ. సో ఇట్లా చేసిన తర్వాత మనము చుట్టుకుంటే సరిపోతుంది. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. సో ఇంకా మనం చేస్తాం కదా పక్కా. సో కొంచెం వాటర్ ఇట్లా అద్దుకోవాలంట, అద్దుకున్న తర్వాత మెల్లిగా తాల్చుకోవాలి.
ఇది మాత్రము టీలో వేసుకొని తింటే అస్సలు సూపర్బ్ ఉంటాయి. నాకైతే చాలా చాలా ఇష్టము. సో చిన్నప్పటి నుండి ఈ తొలి ఏకాదశి వచ్చిందంటే అమ్మ శెగోడీలు పక్కా వేస్తుంది. ఇవి ఇంకా ఎస్పెషల్లీ టీలోకి బాగుంటుంది. వట్టిగా కంటే టీలో వేసుకొని తింటా అంటే మస్తు అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి పక్కా, మీకు కూడా నచ్చుద్ది. మా తెలంగాణలో అయితే పక్కా తింటాం మేమైతే ఇట్లా. అండ్ ఫస్ట్ అమ్మ ఎప్పుడు ఇదే షేప్లో చేస్తుండే, అందుకే నేను ఈ షేప్లో ట్రై చేసిన ఫస్ట్. తర్వాత ఇంకా రౌండ్గా జుట్టేసినాము. సో నేను ఇంకా అట్లా ఫస్ట్ టైం చేసిన, ఇది కూడా నేను నేర్చేసుకున్నా మెల్లిమెల్లిగా. చాలా సింపుల్, గారెలు చేసేదానికంటే ఇది చాలా సింపుల్ అనిపించింది. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా కాలవడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. సో మనం ఒకదాని తర్వాత ఒకటి మొత్తం పిండి అంతా కూడా ఇట్లా చేసేసి ఫస్ట్ పక్కన పెట్టుకొని నెక్స్ట్ కాల్చుకోవాలి. ఆయిల్ వేసేసిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. It's very simple process మనకైతే ఇది. సో మొత్తానికి అమ్మ నేను ఇద్దరం కలిసి అయితే ఇట్లా షెగోడీలు కూడా చేసేసినాం.
ఇది నేను చేసింది, ఇది అమ్మ చేసింది. ఇది సెకండ్ టైం నేర్చుకున్నా, కొంచెం పర్ఫెక్ట్ వచ్చింది. ఇది ఫస్ట్ టైం చేసినా కాబట్టి ఇట్లా వచ్చింది. సరే నీలాగా ట్రై చేస్తా ఇట్లా.
సో మొత్తానికైతే ఇంకా అమ్మలాగా నేను కూడా కొంచెం ట్రై చేసేసిన. సో నెక్స్ట్ డీప్ ఫ్రై చేసుకోవడమే. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని మంచిగా హీట్ చేసుకోవాలి. సో హీట్ అయిన తర్వాతనే వేయాలి, లేకపోతే అవి కాలవు సరిగ్గా. సో ఇట్లా హీట్ అయిన తర్వాత మనము ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కాల్చుకోవడమే. ఇంకా ఇట్లా కట్టెల పొయ్యి మీద కాలుస్తుంటే మంచిగా అనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. మనం సిలిండర్ పైన ఏది చేసినా సో ఇంత టేస్ట్ ఉండవు, వీటిపైన చేస్తే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ మనము డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ కింద మంట కూడా ఎక్కువ పెట్టకుండా కొంచెము మీడియంగా పెడుతూ అడ్జస్ట్ చేస్తూ మనము కాల్చుకోవాలి. అప్పుడు ఈవెన్గా మంచిగా కాలుతాయి, లేకపోతే అంతా మాడిపోతాయి. సో చూస్తున్నారు కదా, ఒకట్లా ఒకదాని తర్వాత ఒకటి కొంచెం కాలిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి. సో ఆల్మోస్ట్ మనకి హాఫ్ కాలిపోయినాయి. సో ఒక్కసారి ఇట్లా తిప్పేసుకొని మనము తీసేసుకుంటే ఇంకా షెగోడీలు అయితే అయిపోతాయి. సో టేస్ట్ విషయానికి వస్తే అయితే చాలా టేస్టీగా ఉంటుంది. గారెలతో కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో ఓమా వేసినాము, ఇంకా ఎక్స్ట్రా మంచిగా నువ్వులు కూడా వేసినాం కదా, అవి మస్తు టేస్ట్ వస్తాయి తింటుంటే. సో సేమ్ బయట షాప్లో ఎప్పుడైనా ఒకసారి తింటాం కదా, ఆ టేస్ట్ అనిపించింది.
చాలా చాలా బాగా చేసింది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, జస్ట్ మనం అన్నీ యాడ్ చేసుకోవాలి, ఉప్పుకొని ఇంకా ఇట్లా చెగోడీలు దాల్చుకొని కాల్చుకోవడమే. సో మొత్తానికైతే చెగోడీలు ఇంకా రెడీ అయిపోయినాయి. Thank you for watching my video. For more videos subscribe Praneetha's kitchen. And ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, next share and comment. Thank you.